గతంతో పోలిస్తే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇప్పుడు చాలా చురుకుగా ఉన్నారు. ప్రత్యర్థులపై మాటల తూటాలు పేల్చడమే కాదు, ప్రజలతో మమేకమవుతూ వారి సమస్యల్ని స్వయంగా అడిగి తెలుసుకుంటున్నారు. అవకాశం దొరికిన ప్రతిసారి వినూత్నంగా ప్రజలోకి దూసుకువెడుతున్నారు. జోడో యాత్ర ప్రారంభం నుంచి రాహుల్లో కొత్తదనం కనిపిస్తోంది. విభిన్న మనస్తత్వాలు, వినూత్న పద్ధతులు, ఇండియాలో సంస్కృతి, సంప్రదాయాలు ఇలా ఎన్నో విషయాలు ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. సామాన్య ప్రజలకు ఎదురైన సమస్య మనకే ఎదురైతే, ఆ సామాన్యుడు నేనే అయితే ఏం చేస్తాను, ఆ సమస్యను ఎలా ఎదుర్కొంటాను, ఆ బాధ ఎలా ఉంటుంది, ఇలా పలు ప్రశ్నలకు తానే సమాధానం అనుకున్నాడు. అంతే, అదే బాటలో పయనిస్తూ దేశ ప్రజల్లోకి దూసుకుపోతున్నాడు. రైల్వే పోర్టర్గా, సైకిల్ కూలీగా ప్రస్తుతం రైలు ప్రయాణం చేస్తూ ఆ రైలులో కిక్కిరిసిన ప్రయాణికుల మధ్య కూర్చుని ప్రజా నాయకుడంటే ఎలా ఉండాలి అన్న సంకేతం ప్రజలోకి తీసుకువెళుతున్నాడంటున్న విశ్లేషకులు. ఇది ఒక విధంగా చెప్పాలంటే మోడీ గుండెల్లో రాహుల్ రైలు అంటున్నారు ప్రతిపక్ష నేతలు. రాహుల్ రైలు ప్రయాణంలో దాగి ఉన్న కథేమిటో చూద్దాం. నేను Shanti, welcome to Deeksha Media. అవకాశం దొరికిన ప్రతిసారి ప్రజలతో కాలం గడిపేందుకే రాహుల్ ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఇప్పుడు తాజాగా ఆయన రైలులో ఒక సాధారణ ప్రయాణికుడిలా ప్రయాణం చేశారు. ఛత్తీస్గఢ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆ రాష్ట్రంలో పర్యటిస్తున్న ఆయన బిలాస్పూర్ నుంచి రాయ్పూర్కు వెళ్లే ట్రైన్లో ప్రయాణించారు. ప్రజల మధ్యకు వెళ్లి వారి పల్స్ తెలుసుకోవడంతో పాటు సమస్యల్ని తెలుసుకోవడం కోసమే ఈ ప్రయాణం చేసినట్లు తెలుస్తుంది. రాహుల్ గాంధీ ట్రైన్లో ప్రయాణించిన ఫోటోలు, వీడియోలను కాంగ్రెస్ పార్టీ తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో షేర్ చేసింది. రాహుల్ని జననాయకుగా సంబోధిస్తూ బిలాస్పూర్ నుంచి రాయ్పూర్ వరకు రాహుల్ ట్రైన్లో ప్రయాణం చేశారని పోస్ట్ పెట్టింది. వీడియోలో ఆయన స్లీపర్ కోచ్లో ప్రయాణికుల మధ్య నడుచుకుంటూ కనిపించారు. ఈ సందర్భంగా ప్రజలు ఆయనకు శుభాకాంక్షలు తెలపడంతో పాటు మరికొందరు తమ మొబైల్ ఫోన్లలో సెల్ఫీలు దిగేందుకు ప్రయత్నించారు. రైలు ప్రయాణ సేవలు ఎలా ఉన్నాయి, ప్రయాణంలో భాగంగా సాధారణ ప్రజలు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా తదితర విషయాలపై రాహుల్ గాంధీ ప్రయాణికులతో ఆరా తీసినట్లు కూడా తెలుస్తుంది. తొలుత రాహుల్ గాంధీ రాష్ట్ర ప్రభుత్వ గృహ న్యాయ సదస్సు కార్యక్రమంలో పాల్గొనేందుకు బిలాస్పూర్ జిల్లాలోని తకత్పూర్ డెవలప్మెంట్ బ్లాక్లోని పర్సదా గ్రామానికి వచ్చారు. అక్కడ సమావేశంలో ప్రసంగించిన అనంతరం బిలాస్పూర్ రైల్వే స్టేషన్ కు చేరుకుని రాయ్పూర్ వెళ్లేందుకు ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ రైలు ఎక్కారు. రాహుల్ గాంధీతో పాటు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్, కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ కుమారి సెల్జా, రాష్ట్ర పార్టీ చీఫ్ దీపక్ బైజ్లతో పాటు ఇతర నేతలు కూడా రైలులో ప్రయాణించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.